Y S R Congress Party రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోపై ఇప్పుడు ఏపీ వ్యాప్తంగా చర్చ జోరుగా సాగుతోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు నవరత్నాల మేనిఫెస్టోతో పొలిటికల్ హిట్ కొట్టారు వైఎస్ఆర్సీపీ అధినేత cm jagan. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలోనూ నవరత్నాలను కొనసాగిస్తూనే అభివృద్ధి, సంక్షేమం కోసం అవసరమైన రంగాలకు హామీలను పెంచారు. ఇంతకీ వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోపై జనం ఏమనుకుంటున్నారు? మా ప్రతినిధి ధనలక్ష్మి అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్.
ప్రస్తుతం ఏ నలుగురు కూర్చొని మాట్లాడుకున్నా మే పదమూడు ఎలక్షన్ జరగబోతున్నాయి, ఆ విషయం గురించే మాట్లాడుకుంటున్నారు. ఏ గవర్నమెంట్ వస్తే వారికి లబ్ధి జరుగుతుంది అనే విషయాలపైనే మాట్లాడుకుంటున్నారు. సో ఈ పీపుల్ ఇక్కడ ఉన్న వారంతా ఏం మాట్లాడుకుంటున్నారు, వారి ఒపీనియన్స్ ఏంటి, అభివృద్ధి సంక్షేమం అనే విషయాలపైన వీరేమనుకుంటున్నారు, మేనిఫెస్టో పైన వీరి ఒపీనియన్ ఏంటి? ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళం కూడా మనకేం జరగబోతోంది, ఏ గవర్నమెంట్ వచ్చినా మనకేం అవసరం, మన నీడ్స్ ని ఎవరు ఫుల్ఫిల్ చేస్తారు అనేదే కావాలి మన వరకు. సో ఏ గవర్నమెంట్ వస్తే అవి ఫుల్ఫిల్ చేసిద్ది అన్న నమ్మకం మీకుంది?
ఆలోచించి ఓటేసుకోవాలి. ఇందులో ఎవరు మంచి వాళ్ళు, ఏ పార్టీ ఏంటి అనేది కూడా. అదే జగ ఈ ఐదేళ్లు జగన్ ఉన్నాడు అనుకోండి, పథకాలన్నీ వస్తాయి. అదే చంద్రబాబు వస్తే ఉన్నది కూడా పోతుంది. అది విషయం.
విజయవాడలో జగన్ గారు వచ్చిన తర్వాత ఏది ఏమైనా కానీ పరిపాలన బాగానే చేస్తున్నారు, అభివృద్ధి కూడా బాగానే జరిగిందండి.
అంటే ఆయన మేనిఫెస్టో చెప్పింది కంపల్సరీగా చేస్తారండి. ఈ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది మాత్రం అన్ని కూడా డూబు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ఆయన ఏం చేశాడు? ఏ పథకాలు చేశాడు? అభివృద్ధి అభివృద్ధి అన్నాడు. ఏం అభివృద్ధి చేయలేదు. ఒక్కడన్నా చూపించమనండి, ఒక అభివృద్ధి కూడా లేదు. జగన్ గారు అభివృద్ధి చేసుకొస్తున్నారు, పేదలను చూస్తున్నారు. జగనే కావాలి అందరూ కూడా.
గవర్నమెంట్ రావటానికి హామీలు ఎవరైనా ఇస్తారు, కానీ ఇచ్చిన హామీల్లో ఎన్ని నిలబెట్టుకున్నాం అనేది మస్ట్. మాట చెప్తే మనిషి చేస్తాడనేది ఉండాలి. అది జగన్ గారికి ఉంది. అసలు నేను పని చేశానంటేనే నాకు ఓటేయండి అన్నాడు. ఇక దానికి మించి లేదండి. ఒక వ్యక్తి ఏదైనా చెప్పాడు అంటే అది చేస్తాడా లేదా అనేది చూడాలి. ఆ వ్యక్తి చేసిన వ్యక్తిని మనం వదులుకుంటే గనక మన నాశనాన్ని మనం కోరుకున్నట్టే.
జగన్ గారు ఇస్తున్నారండి ఆల్రెడీ. చంద్రబాబు నాయుడు గారు అన్నారు కానీ ఏమీ ఒకటి రాలేదు. జగన్ గారు అయితే ఆల్రెడీగా అన్ని బాగానే వస్తున్నాయి. ఆటో వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, అమ్మఒడి డబ్బులు వస్తున్నాయి, ఉచిత విద్య, పిల్లలకి బ్యాగ్, షూ అన్ని అన్ని పర్ఫెక్ట్గా అన్నాడు. మాట అంటే మాటలాగానే వస్తున్నాడు ఆయన. అంటే బాగానే ఉంది, ఆరోగ్యపరంగా కూడా బాగానే ఉంది.
ఏ- ఏ ప్రభుత్వమైనా ఒకటే, కానీ వైఎస్ఆర్ పార్టీ మటుకు జగన్ బాగానే చేశాడమ్మా. ఇది మటుకు వాస్తవం.
ఎవరైనా మాకు కష్టం తెలుసుకున్న వాళ్ళే కదమ్మా మాకు. ఓకే, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు, మరి నెలకు మూడు వేలు ఇస్తున్నాడు. మరి మాకు జగనే కావాలని మేము అంటున్నాం. మరి మాట్లాడితే ఇప్పుడు ఏదైనా మంచి అవని చెడ్డవని ఆయన ప్రభుత్వంలో బాగానే ఉంది మాకు. ఉం. కష్టం వచ్చినా ఇలాంటి వాళ్ళకి చెప్తే ఆదుకుంటున్నారు, మంచి చెడ్డ చూస్తున్నారు, ఇంటింటికి వస్తున్నారు, నీకు మంచి చెడ్డ అని అడుగుతున్నారు. మరి మాకు జగనే కావాలి.